నిన్న పశ్చిమ బెంగాల్లో జరిగిన అత్యాచారం గురించి ఆల్మోస్ట్ అందరూ మాట్లాడుకున్నారు. అది మరవక ముందే తాజాగా మన తెలంగాణలో కరీంనగర్లో కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఘటన జరిగింది. అంటే ఆల్రెడీ జరిగి కొన్ని రోజులు అవుతున్న కొద్దీ రీసెంట్గా వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్న గ్రామంలో ఒక బాలిక ఇద్దరు అబ్బాయిలతో చనువుగా ఉంటుంది. ఈ ఇద్దరు అబ్బాయిలు మత్తుకు బానిస అయిపోయారు. అంటే లైక్ మద్యం మత్తు, సిగరెట్ మత్తుకు మించిన మత్తు. ఆ పిల్లకు కూడా అలవాటు చేశారు. అలా కొంతకాలంగా నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళి వీళ్ళు అలా మత్తు తీసుకోవడం రెగ్యులర్గా జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఏమైందంటే, ఒకరోజు ఈ అమ్మాయిని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి ఇద్దరు సామూహికంగా ఆవిడ పైన చేయాల్సిందంతా చేసిన తర్వాత వీడియోలు తీశారు. ఆ వీడియోలు ఏం చేశారంటే, వాళ్ళ వాళ్ళ వాట్సాప్ గ్రూపులు ఉంటాయి కదా, దాంట్లో సరదాగా షేర్లు చేసుకున్నారు. అది కాస్త అటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఎటెటో వెళ్ళి మొత్తం ఆ ఊరంతా పాకింది. ఆ ఊరంతా పాకేసరికి చివరికి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. అంటే అంత లేట్ అయింది యాక్చువల్లీ. అంటే ఆ మత్తులో ఆ అమ్మాయికి కూడా తెలియదు. వైరల్ అయిన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే అప్పుడు ఆ యువకుల్ని పట్టుకొని ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేసి రిమాండ్కి పంపించారు. అయితే స్థానికులు ఆందోళన చెందుతున్నారు, మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి గ్రామాల్లోకి అని. ఎక్కడెక్కడి నుంచో బార్డర్లు దాటి కోర్స్ రావాల్సిన చోటికైతే వస్తున్నాయి, అందాల్సిన వాళ్ళకి అందుతున్నాయి. మోస్ట్లీ మనం మెట్రో సిటీస్లోనే ఇవి చాలా ఈజీగా వచ్చి పోతున్నాయి అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కరీంనగర్ వరకు వెళ్ళింది. అలవాటైన వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి దొరుకుతుందో అర్థం కావట్లా. మళ్ళీ వాళ్ళు ఆ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి చాలా చాకచక్యంగా హ్యాపీగా తీసుకెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్ముతున్నారు. పెడ్లర్స్ యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళే పెడ్లర్స్గా మారుతున్నారు. ఫస్ట్ ఏంటి, ఒకరికి అలవాటు అయిపోతుంది, ఆ అలవాటు ఇంకొకరికి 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 అలవాటు చేస్తున్నారు. అందరు గ్రూప్ గ్రూప్ కలిసి తీసుకుంటున్నారు. ఎవరైతే సప్లయర్ దగ్గర నుంచి కొంటున్నారో వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం ఎవడన్నా మార్కెట్కి వెళ్తుంటే మాకు కూడా ఇది తీసుకురా, మాకు కూడా ఇది తీసుకురా అని చెప్తాం. ఎవడన్నా టిఫిన్ సెంటర్కి వెళ్తే నాకు ఇడ్లీ నాకు పూరి అని చెప్తాం. సేమ్ ఇలాగే ఒకడు వెళ్తుంటే పర్చేసింగ్కి వీళ్ళందరూ వాడికి డబ్బులు ఇచ్చి తెప్పించుకోవడం. ఇండైరెక్ట్గా ఈ తెచ్చినోడు కూడా పెడ్లర్ అయిపోతున్నాడు, అంటే వీళ్ళకి సప్లై చేసి.
అలా చాలామంది అంటే బాధితులే కాదనలేము, but they are becoming as a peddlers. అంటే ఇంకా కూడా మిగతా వాళ్ళకి అలవాటు చేసి, ఇప్పుడు ఈ అమ్మాయికి మత్తు అలవాటు చేశారు, ఆ మత్తులో అమ్మాయి పైన అత్యాచారము చేశారు. అలా ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎన్నిసార్లు చిత్రీకరించారో తెలియదు, కానీ ఒకసారి మాత్రం బయటకు వచ్చింది. ఇట్లా చిన్న చిన్న పిల్లలు మళ్ళీ కొంచెం మూతి మీద మీసాలు వచ్చాయో రాలేదో అనే ఆలోచన వచ్చే, అంటే ఆ టైప్ ఆఫ్ పిల్లలు, వీళ్ళకి వాళ్ళు ఎలా సప్లై చేస్తున్నారు, అంత మత్తులోకి ఎందుకు వెళ్తున్నారు అనేది కూడా తెలియట్లా. మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు ఆ ఏజ్ పిల్లలు అంటే మామూలుగా ఇప్పుడు బయట దొరికే మందులు తాగితేనే ఒక ఫుల్ బాటిల్ హాఫ్ బాటిల్ తాగితేనే మత్తు వచ్చేస్తుంది. అట్లాంటిది ఇంకా డీప్ మత్తు, అంటే అసలు మద్యానికి మించిన మత్తు, ఒళ్ళు మర్చిపోయే అంత మత్తు, ప్రపంచాన్ని మర్చిపోయి తేలే అంత మత్తులో వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ ఎంత పోలీసులు కట్టడి చేసినా. అండ్ మొన్న ఇక్కడ పాల ప్యాకెట్లు, సరుకులు రవాణా జెప్టో బ్యాగులలో వెళ్ళాయి. అఫ్కోర్స్ పట్టుకున్నారులే, ఎంత పట్టుకున్నా సరే ఇంకా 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 సరుకు వెళ్తానే ఉంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎక్కడికి వెళ్తుందో తెలియదు, కానీ చేరాల్సిన చోటుకి మాత్రం టైంకి తూచా తప్పకుండా చేరుతూనే వాళ్ళు కొనుక్కుంటున్నారు, అదే మత్తులో మునిగి తేలుతున్నారు. సో ఎన్ని బార్డర్లు చెక్ చేసినా, ఎన్ని చెక్ పాయింట్స్ పెట్టినా లాభం లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు దొరికినప్పుడే చైన్ని లాగుతా లాగుతా పైకి వెళ్తున్నారు పోలీసులు. లాస్ట్కి ఎవడో ఒక నైజీరియన్ గాడు దొరుకుతాడు, వాడిని లోపలేస్తున్నాం. ఆ నైజీరియన్ ఒక్కడే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. అండ్ ప్రతిసారి నైజీరియన్స్ అని వాళ్ళని అనాల్సిన అవసరం కూడా లేదు, మన వాళ్ళు కూడా అక్కడక్కడి నుంచి తెస్తున్నారు. అండ్ వీళ్ళ అలవాటుని క్యాష్ చేసుకొని కొంతమంది ఇళ్లలో కూడా పెంచుతున్నారు. ఈ మధ్యకాలంలో రూఫ్ గార్డెనింగ్ అని చెప్పేసి, రూఫ్ గార్డెనింగ్ అని పైన కూడా ఈ గంజాయి మొక్కల్ని పెంచేస్తున్నారు. అక్కడే ఎండబెడుతున్నారు, అక్కడే తయారు చేస్తున్నారు, చేరాల్సిన చోటుకి చేరుతున్నాయి. మళ్ళీ హెంప్ ఆయిల్ రూపంలో మనకు బయట మార్కెట్లో దొరుకుతూ ఉంది. Hemp oils is nothing but అది లైక్ సౌందర్య సాధనాలో వాడతారు, కొంచెం డైజెషన్కి, ఒంటికి, ఆరోగ్యానికి కూడా వాడుతున్నారు. బట్ దాన్ని వినియోగించే తీరు డిఫరెంట్గా చేస్తున్నారు వీళ్ళు. దాన్ని సిగరెట్కు పూసి తాగుతున్నారు, ఆ మత్తులో మునుగుతున్నారు. ఇది ఇంచుమించు అలాంటి మత్తే ఇస్తుంది వాళ్ళకు కూడా. సో అంటే అండ్ ఇంకా పోనీ ఇవన్నీ కట్టడి చేస్తే whiteners, ink, paint type of స్మెల్తో satisfy అవుతున్నారు. ఎక్కడి నుంచి కనిపెడుతున్నారో తెలియట్లా. ఇప్పుడు మనం గూగుల్లో కూడా how to prepare a drug అని కొట్టి కూడా తెలుసుకుంటారు. ఏఐ నాకు తెలిసి ఏఐ ఇట్లాంటివి అయితే చెప్పదు, బట్ వీళ్ళకి మాత్రం తెలిసిపోతున్నాయి అన్ని రకాల విద్యలు. సో ఎక్కడైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా సరే మీకు అనుమానాస్పదంగా చిన్న స్మెల్ వచ్చినా సరే పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. అది ఏ ఇంటి నుంచి వస్తుంది, వాళ్ళు అక్కడ ఎప్పటి నుంచి తాగుతున్నారు. అండ్ ఈవెన్ శ్మశానాల దగ్గర, నిర్మానుష ప్రదేశాల దగ్గర, పాత గవర్నమెంట్ బిల్డింగ్స్ దగ్గర, పాత స్కూళ్ళు, మూతపడ్డ హాస్పిటల్స్ దగ్గర, కూలిపోయిన బిల్డింగ్స్ కొన్ని చోట్ల ఉంటాయి. అలాంటి చోట కొన్ని హాంటెడ్ ప్లేసెస్ లాగా చిత్రీకరించే ప్లేసెస్, అంటే ఎవరు పోవద్దు అక్కడికి, అక్కడ దయ్యాలు ఉంటాయని భయపడతారు. అక్కడ దయ్యాలు భూతాలు ఏమి ఉండవు, వీళ్ళు వెళ్ళి చేసే రాచకార్యాలు బోల్డ్ ఉంటాయి. సో ఇట్లాంటి ప్రదేశాల్లో తరచూ పోలీసులు రెక్కి నిర్వహించాలి. అండ్ ఈవెన్ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు బయటికి వెళ్ళి ఎక్కువసేపు రాకపోతే, రాత్రి వేరే ఇంట్లో పడుకుంటాము, మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, ఎన్ని బర్త్డేలు ఉంటాయో, అంతమంది ఫ్రెండ్స్ అసలు ఉంటారో లేదో కూడా తెలియదు. తరచూ ఏదో ఒక రీజన్ చెప్పి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ మీద నిఘా పెట్టాలి. ఎందుకు అన్నిసార్లు వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, కంబైన్డ్ స్టడీస్ అంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు, అవన్నీ అబద్ధాలు అర్థమైపోతూ ఉంటాయి. సో పిల్లలు ఎక్కువసేపు ఇంటికి రాకున్నా సరే ఒక పూట జస్ట్ చూడండి. అండ్ ఇంటికి వచ్చిన పిల్లలకు కూడా బట్టల స్మెల్లులు, ఒంటి స్మెల్లులు చూడండి. ఏమన్నా తేడా స్మెల్లులు వస్తుంటే జేబులు వెతకండి, వాళ్ళ బీరువాలు బ్యాగులు వెతకండి. కొంచెం అంటే మనం మీ పిల్లోడే కాదనలేం, కానీ ఒకసారి ఇలాంటి పోకడకు అలవాటు పడ్డాడంటే చెడిపోతాడు ఖచ్చితంగా. సో మనం పోలీసులు ఎంతగానో మనం పట్టించుకుంటారు, వాళ్ళకి మాత్రం ఎలా తెలుస్తుంది, ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వాలి. మన ఇంట్లో మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్లో కానీ ఎవరన్నా ఇట్లా కొంచెం తేడా తేడాగా ఉంటే ఒకసారి వాళ్ళని చెక్ చేయడంలో తప్పు లేదు. ఇన్ కేస్ ఏమైనా బయటపడితే కొంచెం గట్టిగా మందలిస్తే ఇంకోసారి వాటి జోలికి పోకుండా ఉంటాడు. Thank you so much.